My channel Mahesh prasanna vlogs.
నైనా ఆడ లేవా?
లేవని చెప్పాలని మొత్తానికైతే అటు ఇటు బానిచ్చేసి అయితే A/C అయితే తీసుకువచ్చినాము. ఇప్పుడు ఓపెన్ చేసి చేసింది ప్రసన్న అయితే, నేనైతే తీయలేదు. ఇప్పుడు బిగించేటప్పుడు చూద్దాం. నువ్వు సర్దాడా, నువ్వు సర్దు, సోఫా దిగుద్దా? ప్రసన్న కొద్దిగా వాటర్ అని తీసుకోరా వాళ్ళకే. అటు ఇటు బానిచ్చి A/C అని చెప్పి షాపింగ్ అని చెప్పి అది ఇది మొత్తానికైతే కొత్త A/C ప్రసన్నాన్ని ఓపెన్ చేసింది. దయ్యం చేసేసిన.
నేను ఓపెన్ చేసేసిన.
ముందే తీద్దాం అనుకున్నావా, మళ్ళీ ఎందుకులే బాటా ఇటు వచ్చేసి అందుకని బా ఇంక బా వాటర్ ఇచ్చేసి డ్రిల్ చేసేటప్పుడు మట్టి గిట్టి అన్నీ పడింది దానికి చెత్త చెదారం అంతా అలివి కాకుండా ఉంటుంది.
చాలా
చాలు ఇది జాల్లే, ఈ గోతం జాల్లే సరిపోతారులే. ఈ పక్క ఇటు సైడ్ ఇటు సైడ్ రా, ఆడ చాలే.
ఇంకే
అన్నట్టు తీసేసి ఆడబెట్టి మహేష్ గలీజ్ అయిపోతుంది ఊరికి కూడా. నువ్వేం ఈ పక్క పరిగెత్తున్నావా? మధ్యలో వచ్చావులే ఆ పక్క,
మరి లైట్ ఉన్నది ఆడ.
ఈ పక్క గోడ లే, ఈ పక్కలే ఏడకే వచ్చేది, అందాక రాదులే. ఊరికి అంతా గలీజ్ అయిపోయింది మట్టి గిట్టి. ఏం చేస్తా, ఏం ఆడే దొంగ చూస్తున్నావా? ఇప్పుడు మొత్తం అంతా క్లీన్ తెలిచ్చే కదా గొర్రెకి ఏం తెలియదు. ఆ హోల్ ఎందుకు పెడుతున్నావు అంటే ఎందుకు పెట్టేది?
కాదు, A/C ఆడొస్తుంది అంటున్నా.
A/C ఇప్పుడు సోఫా అది లేదా, సోఫా పైన కరెక్టే వచ్చాది.
ఈ సోఫా పైనే రావాలా?
ఈ హోల్ పెట్టేది ఎందుకంటే కంప్రెసర్ మిషన్ పైప్ ఈ నుంచి దానికి కనెక్షన్ చేసేదానికి ఇచ్చేది.
పైపులే తెలుసు తెలుసు.
తెలుసు ఏంది గుడ్డు ముఖం తెలుసు, తెలుసు అండి తెలుసు. ఊరికి అంత గలీజ్ బాయ్, మట్టి గిట్టి నా సారంగా నిన్నే
నిన్నే అంతా క్లీన్ చేసింది.
ఏం కాదులే పా. రైలు బండి నడిచేది అన్నట్టుగా ఉన్నది కడకడ కడకడ.
పెయింటింగ్ కూడా పోయిందానికే
కరెక్టే ఆ లైట్ దగ్గరికి అనుకో కొద్దిగా.
ఇంకొద్దిగా అట్టేసింటే ఇంకా లైట్ మీద పడి ఉండు.
అవునవును. ఏం చేస్తున్నావా?
పెన్సిల్ ఆడాలి.
స్టెప్లైజర్ అంటే ఆడపెట్టినావు, పో తీసుకురా పో మళ్ళీ కానీ ఇంకా.
అదే అదేలే. ఇదే
దీనికి ముక్కాలు ఇంచు పైప్ కావాలా?
మేము పైకి వెళ్ళేసి వస్తాం. ముక్కలు ఇచ్చి పైపు కావాలంట.
నేను రాను.
పైపు ఏ దానికి? ఏసీది వాటర్ బయటికి వెళ్ళేదానికి. ఈ పక్క ఉంటుందిరా, ఆడుండదు. ఈ వంటరు పైన ఉంటాయి ఉంటే అది ఆడ అదే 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 ఆడున్నదిలే చాలులే.
నిన్న పెట్టుకున్నాను
ఆడొకటి ఆడొకటి. ఏంది ఇప్పుడు ఎందుకు లిప్స్టిక్? వీడియో తీచ్చే చాలు.
నిన్న.
లిప్స్టిక్ రెడీ అయ్యేది చూడు. ఈ గుడ్డలు కూడా ఎన్ని ఉన్నాయి చూడు. నైట్ మేము ఇక్కడ పడుకున్నాం. అదో నీ క్లిప్ కూడా అన్నీ. వర్షం పడింది మళ్ళీ సర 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 మేము ముందుగానే వచ్చేసినాం. చలికి తట్టుకోలేక పడుకున్నా. కరెక్ట్ ఒక అరగంట కల్లా వచ్చేసాం వచ్చేసినాం. ఎందుకులే అని చిన్నగా.
నువ్వు దిగలేవులే.
నేను దిగలేనులే, మనం ఆపరేషన్ దుర్యోధన కదా, మనం దిగలే.
చేసిందా
సరిపోతా లేదా ఎన్ని నాకేం అర్థం కాల. ఇది ఎన్ని అడుగులు ఉంటుంది? ఆరో ఏడో ఉంటుంది అంతే. మేము చూడు సాహసాలు చేస్తున్నది సాహర వీర సాగర కన్య అని. చాలు చాలులే. ఓ అబ్బా మళ్ళీ ఇప్పుడు కొలకొండ పోయి తేవాలంటే తేలంగానే. ముక్కాలించి ఇదే కదా బక్క.
అట్టిచ్చేస్తాలే.
సరేలే ఆడ అని పిలుసు తీసుకురా. మే మీ
లాస్యా ఇదో
ఆ పైపు పైపు తీసుకో. ఆ పైపే అమ్మా, పైపా అని మళ్ళీ అడుగుతున్నావా? చూడు అన్నదా పైన రేగిలి పోయిన దబ్బాల కింద జారుకుంటూ ఆడిపోయి పడుతుంది ఆమె.
పట్టుకో గట్టిగా.
నీళ్ళు కాదు పన్నెట. ఆ అమ్మి ఇసిరేచ్చి ఎట్టుంటుంది చెప్పా ఎదవా.
కిందకి ఉన్నాడు.
సరే నేను పోతున్నారా.
పోయిందండి.
నేను కుంటుకుంటా పోతే నిదానంగా. నువ్వు ఎరక ఎప్పుడు సరసర పరిగిచ్చేస్తావు.
నన్ను పట్టుకో.
పట్టుకునేదే రేం భయం నీకా, చిన్న పిల్లవా? ఎక్కినప్పుడు తెలియదు దిగేదానికా. మేము బాగా చూడ మనది బంటి స్లో
పకలే పకలే ఏక్ లాజా.
ఏందంతది
గ్యాస్ చూడు ఎదవా. ఈ పక్క ఏడాటాడు అన్ని పెట్టుకొని చేసుకొని నిమ్మలంగా వచ్చి గజ్జికుక్క తింటున్నది. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది తెచ్చా? రెండు రోజులు మూడు రోజులు అవుతున్నది.
ఏంటి
మర్చిపోయినా ఇవి కూడా. సో గాయస్ చూడండి, ఇది మీ కూడా మేము పొద్దున్నే తీసుకున్నాము. ఇది ఒకటి ఓడ సోఫా సెట్కి రెండు సేమ్ అలానే దిండు కవర్లు తీసుకున్నాం ఉన్నాయి అనుకున్నాము. మళ్ళీ ఆయన పోయిన తర్వాత మళ్ళీ గుర్తుకొచ్చింది, మళ్ళీ అప్పుడు తీసుకుంటే. ఆ బేటా
నువ్వు తినకూడదు.
నేను తినకూడదు, అందుకే నువ్వు తింటున్నావు, తిను. పా ఇప్పుడు మళ్ళీ కోడూరు పోవాలా, దానికి వదిలి వైర్ తీసుకురావాలా, పనికి రెండు పనులు. నిన్నే అన్న తీసుకొచ్చింటే సరిపోయిండు. ఏందో పో.
వాడికి ఎట్ట ఫోన్ కావద్దా మళ్ళీ ఇంకొకటే పరి ఫోన్ తీసుకొని వస్తే సరిపోతుంది. నాకేమిలే, నేను తినేదిలే, మూలా గీవలే ఏమిలే, కానీ తిను. కానీ మేము ఆ బెడ్రూమ్లో ఒకటి A/C పాయింట్, ఈడ ఒకటి పెట్టించేసినాం. హాల్ ఒకటి, బెడ్రూమ్ ఒకటి, రెండు. ఇది మెయిన్ది. అది మామూలుగానే ఎంతైనా పెట్టుకోవచ్చు, ఏం కాదు. రెండు పెట్టుకోవచ్చు అన్నాడు ఆపద్దు కనెక్షన్ ఇచ్చేటప్పుడు. నీకు తెలియదులే, పెళ్ళి కాకముందులే. ఇటు అంటున్నావు తెలిసిందని మాదిరి. అన్నా చూడు అతి తెలివే. ఇది లోపల బిగించాం కదా, అది దాని కింద పనుకుంటే పక్కన ఏంది నువ్వు అనిందే, దీని పక్కన కానీ ఉంటే గాలి వచ్చేది కదా అంట. అది నీలాంటి వాళ్ళు ఏమైనా వచ్చేది, గాలి వచ్చేది, ఏదైనా వచ్చేది. ఇది బయట బిగించారు, ఇది లోపల వస్తారు తెలుసు, కానీ యాక్టింగ్ చేస్తుంది ఒక్కోసారి నాకు.
అయితే
ఏమి నెంబరా? స్టార్ట్ ఆన్, ఇది డీప్ క్లీనింగ్, సెలెక్ట్ క్లీన్, ఇదే టెంపరేచర్ తగ్గి తగ్గించుకునేది ఎక్కించుకునేది.
కొన్నిటికైతే నెంబర్లు వస్తాయా? అట్లా కాదు, నెంబర్స్ వస్తాయి.
హైర్ పర్లే బాగుంది. Why one two three four అనా ఏమో మనకు తెలియదు, మంద రాదులే.
ఆడ మా అన్నోళ్ళు వచ్చి ఉండాలి.
మీ అన్న వాళ్ళు తెచ్చితే ఇక్కడ మంద రాదులే, మీ అన్న వాళ్ళు తెచ్చింది అంటే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క వేరే.
ఆ ట్వంటీ ఫోర్ పెడతాం మేము.
ట్వంటీ ఫోర్ పెట్టుకోవచ్చు, ట్వంటీ టూ అయినా పెట్టుకోవచ్చు. ఇది టూ టూ టెన్ కాబట్టి ట్వంటీ ఫోర్ ట్వంటీ టూ పెట్టుకునే మొత్తం ఆ రూమ్ ఈ రూమ్ అంతా కవర్ అయిపోతుంది.
ఇప్పుడు పెట్టుకోవచ్చు మనమా?
అందుకనే కదా, లేకన్నా ఉంటే చిన్నది తెచ్చుకున్నాం, వన్ పాయింట్ ఫైవ్ తెద్దాం అనుకుంటే ఎందుకులే బాగా సరిపోదు సరి
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు బిగించిపోతేనే పెట్టేయచ్చా?
పెట్టేయచ్చు. చెక్ చేస్తారు ఫస్ట్, చెక్ చేసిన తర్వాత కదా పెట్టేది. కరెక్ట్గా సరిపోయింది బా. ఈ హాల్కి ఈ పెద్ద దానికి మనదే అన్ని చిన్నది తెచ్చినా కూడా కొద్దిగా చిన్నదిగా అనిపించిండు, ఇప్పుడైతే పర్లే.
నీళ్ళన్నీ సరిపోయిందిలే.
కరెక్ట్గా సరిపోయింది కదా టూ టెన్.
ఆహా కాదు, దానికి నీళ్ళన్నీ ట్యాంకీలోటివే, ట్యాంకీలోటివేనా?
అందుకనే కదా పైపు ఇప్పుడు తీసి ఇచ్చింది అడి ఇదో ఈ పైపు లే, ఇది వేరే ఎదవా ట్యాంకీకి దీనికి ఏమన్నా సందమా?
మరి నీళ్ళన్నీ ఎట్టొస్తాయే?
నీళ్ళు కూలింగ్ నీళ్ళు, కూల్ అవి అయితే నీళ్ళు అవుతాయి కదా, ఆ నీళ్ళన్నీ వేస్టేజ్ నీళ్ళన్నీ బయటకు వెళ్ళిపోతాయి.
నరసింహ
తుడిచి ఏ ఏసీ పాప ఇటు మళ్ళీ ఇటు మళ్ళా ఇటు మళ్ళీ బా, ఏం సిగ్గుపడతావా?
ఏ ఏం మళ్ళా నేను
ఇప్పుడు చూడు, ఈమె తుడిసి ఉండగానే ఏసీ బియ్యం అంటున్నది. ఏం చేస్తాం చూడ. సో గ్యాస్ మొత్తానికి అయితే ఏసీ అయితే బిగించేసాము.
ఎంత అబ్బా
ఈ చెత్త చెదారం అయితే మీరు చూసేసినారు కదా.
రెండు మూటలు తెచ్చిన.
ఫస్ట్ సారి తుడిచింది ఎవరా?
నువ్వే.
నేను. ఎందుకు వద్దులే పాపం అనుకొని నేనే మొత్తం అంతా వీళ్ళు మట్టి తెరిచేసి ఇది పైన ఒక ఒక ఎరవ కామెంట్ కామెడీ పెట్టినారమ్మా మొన్న, బిందెలు అమ్మది, బిందె ఎంత ఉందంట.
ఆ బోకులన్నీ తీసేసినాం మళ్ళా. ఆ బోకులన్నీ తీసి తుడిచి
బిందె మాకు అమ్మలేదు అది.
మేమేమి
ఇంట్లో గృహప్రవేశం చేసేటప్పుడు అంటే ఇచ్చారు కదా కొంతమంది, మేము తెచ్చిన వాళ్ళకి.
మా షాప్ కాదు,
అదే కదా, బిందె ఎంత, బిందె మీ వెనకొన్ని బిందెలు ఉన్నాయన్నారు. మాకు తెలిసి బిందెలు ఉండేది.
ఇంట్లో సామాన్లు ఇంకా.
అదే కదా, మెసేజ్ చేసినారు కదా ఓకే, అందుకని మళ్ళీ నేను రిప్లై కూడా ఇలా ఎంత బిందీలు ఏమి లేదు ఏమి లేదు అని చెప్పి మళ్ళీ గమ్మున్నారా.
ఎంత చెప్తా, రెండు వేలు కనుక్కొనుకుందా రాండి.
అబ్బా ఈ చెత్త చెదారం అయితే దేవుడా చిన్నగా మళ్ళా బా సినిమా కనిపించింది. ఇప్పుడు మొత్తం ఈ నిండి సర్దేసి మేము అన్నం కూడా తినలేదు. టైం అయితే ఇప్పుడు ఎంత అయింది, రెండున్నర కరెక్ట్గా టూ థర్టీ. పా ఇరవంతా కదా ఇదంతా మొత్తం క్లీన్ చేసిన తర్వాత తినేద్దాం.